Audio Jungle.
అయ్యన్న పాత్రుడు గారి కుటుంబానికి కట్టుబడి మేమున్నాం, మీరు ముందుకు నడండి అని ఒక మనోధైర్యాన్ని కల్పించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. అయ్యన్న పాత్రుడు గారు అంటేనే ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఒక నియోజకవర్గానికి పరిమితం కాదైనా రాష్ట్రం మొత్తానికి కూడా పరిమితం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అతి కొద్ది మందిలో అయ్యన్న పాత్రుడు గారు ఒకరని చెప్పక తప్పదు. ఎవరి దగ్గరైనా సరే, ఇక్కడ లోకేష్ గారన్నా, అక్కడ చంద్రబాబు నాయుడు గారన్నా, అక్కడ మోడీ గారన్నా, ఆఖరికి వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చి ఏంటి అని చెప్పిన నువ్వు ఇది తప్పు చేస్తున్నావు అని చెప్పగల వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. అటువంటి వ్యక్తికి ఇన్ని సంవత్సరాలు కూడా మీరు తోడై ఉండి ఆయన కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఒక కుటుంబంలా భావించి ఒక కుటుంబంలో మనిషిగానే మీ అందరినీ కూడా ఏకత్వం చేసుకుని ఇన్ని రోజులు కూడా ఆయన పరిపాలించడం జరిగింది. అటువంటి వ్యక్తి దొరకడం అరుదు. గెలవచ్చు, ఓడిపోవచ్చు రాజకీయంగానే. ఎప్పుడూ కూడా నా కార్యకర్తే కావాలి, నా నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులు, నా కార్యకర్త ఉన్నంతకాలం నా కుటుంబం అంతా కూడా అన్నదండలుగా ఉంటారని ఒక నమ్మకంతో రాజకీయాన్ని ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చారు. రాబోయే కాలంలో యువ నాయకులు వస్తున్నారు. మీరు ఒక్క ఓటు తెస్తే నలుగురు పనిచేసే పరిస్థితి ఈ నియోజకవర్గంలోనే. ఒక్క ఓటు తెస్తే నలుగురు పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు. విజయ్ గురించి చెప్పాలి, క్లాసు మాసు కలిపిన వ్యక్తి విజయ్. ఎంత నియోజకవర్గ అభివృద్ధి గురించి మాసుగా కార్యకర్త గురించి కూడా అంతే ఇదిగా ఆలోచిస్తాడు విజయ్ అన్న వ్యక్తి. అంటే రెండు విధాలా కూడా మిమ్మల్ని కాపాడుకున్న సత్తా గల నాయకుడు మీకు రాబోయే కాలంలో తయారవుతున్నాడు. మిమ్మల్ని పరిపాలించే విధంగా ఆయన ముందుకు వెళ్తాడని మనవి చేసుకున్నాను సోదరులారా. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది బాధ్యత, పదవి బాధ్యత బరువుగా కాకుండా బాధ్యతగా కింద తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే కాదు, కోటి పైచీలకు సభ్యత్వాలున్న పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పక తప్పదు సోదరులారా. అటువంటి పార్టీలోని అటువంటి నాయకత్వంలోని మనమందరూ పనిచేయడం ఒక గర్వకారణం. తెలుగుదేశం పార్టీ సభ్యుని అని చెప్పుకోవడమే ఒక గర్వకారణం అయితే, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి మనిషిని అని చెప్పుకోవడం ఇంకా గర్వకారణం మీ అందరికీ కూడా. ఎందుకంటే అంత గౌరవం ఆయన అంటే అందరికీ కూడా. ఎన్నికల ముందు చాలా అనుకోని ఉండొచ్చు, గత ప్రభుత్వంలో వాళ్ళు పెట్టిన ఇబ్బందులకి మళ్ళీ మనం రాకపోతావా, వీళ్ళని తొక్కి నార తీయకపోతావా అనే ఆలోచనతోటి ప్రతి కార్యకర్త అనుకోవచ్చు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం నాయకులు కానీ అయ్యా తప్పైపోయిందంటే క్షమాగుణం కలిగిన నాయకులు అందులోనే ముందుండే అయ్యన్న పాత్రుడు గారు. విజయ్కి నాకు ఉడుకు రక్తంతో అవతల వాడిని ఏమైనా చేసేయచ్చన్న ఆలోచన ఉండొచ్చు, కానీ మమ్మల్ని ఆపే శక్తులు ఉన్నాయి. ఆయనకి ఆయన తండ్రి గారు, నాకు నా తండ్రి గారు ఆపి ఆలోచనతోటి ముందుకెళ్ళండి. ఏ నిర్ణయం తీసుకున్నా సరే కార్యకర్త ఇబ్బంది పడతారు, మనం నమ్ముకున్న కుటుంబం ఇబ్బంది పడుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితి ఎప్పుడు రాకూడదనే ఆలోచనతోటి ముందుకెళ్తే ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ మిమ్మల్ని కాపాడుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ రాబోయే కాలంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో తిరుగులేదు, మళ్ళీ తెలుగుదేశం జెండాని రెప్ప రెప్పలాడిస్తామని ప్రమాణం చేస్తూ మీరు ముందుకెళ్ళాలి. ఆ కుటుంబానికి చేదోడు వాదోడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.